వర్షం బరి వరదలు వచ్చినప్పుడు అనేక మంది నాయకుల దగ్గరికి, శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి మా కష్టాలు చెప్పుకున్నాం. కానీ మా కష్టాలు తీర్చే నాయకుడు ఎవరు వస్తారా అని చెప్పని ఎదురు చూసే సమయంలో
ఇదే కృష్ణా జిల్లాలో అధ్యక్ష, ఇదే విజయవాడలో అధ్యక్ష, రోజు పోతా ఉంటాం. మొన్న వరదలు వచ్చినప్పుడు చూసా, ఆ కృష్ణలంక ముంపుకు గురవుతా ఉంది. రీటైనింగ్ వాల్ కట్టాల్సిన పరిస్థితి ఉంది, కానీ పరిస్థితి చూస్తే కట్టల, ముంపుకు గురవుతా ఉన్నాయి. 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనిపించలేదు. రీటైనింగ్ వాల్ కట్టాలని, కృష్ణలంక ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి ఏ రోజు కట్టలేదు. నాకంతటి నాకే అనిపించి ఎస్టిమేట్లు తయారు చేయించి వెంటనే రీటైనింగ్ వాల్కు ఫండ్స్ శాంక్షన్ మనం చేసాం అధ్యక్ష.
జగనన్న మాత్రం ఏ రోజైనా ఒక సమస్య వస్తే అన్నా ఇది అంటే కాదని అనడు. మాట ఇచ్చాడంటే అది నెరవేర్చేదాకా నిద్రపోయే మనిషి కాదు.
గుండె మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా నిద్రపోయే విధంగా చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు విజయవాడ నగర ప్రజానికం కానివ్వండి, కృష్ణలంక ప్రాంత ప్రజానికం కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ధన్యవాదాలు చెప్పుతున్నారు.